అందరికీ welcome back to my channel. Welcome to Tejasri education topics. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి easy way to draw the shapes of S P D orbitals. అంటే S P D ఆర్బిటాల్స్ను సులువుగా గీయటం ఎట్లా అనేది మన వీడియోలో చూసేద్దాం. ముందుగా ఎస్ ఆర్బిటాల్. ఇంకోటి ముందుగా ఎస్ ఆర్బిటాల్ అనేది గుండ్రంగా ఉంటుంది. ఈ రౌండ్ షేప్ అనేది ఇట్లా రౌండ్ సర్కిల్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మధ్యన సెంటర్ పాయింట్, దీని నుంచి ఇలా ఫస్ట్ ఎక్స్ ఉంటుంది, దీన్ని ఎక్స్ వన్గా తీసుకోవచ్చు. తర్వాత ఈ సెంటర్ నుంచి ఇట్లా వై ఉంటుంది. తర్వాత దీని నుంచి క్రాస్గా జెడ్ ఉంటుంది. సో దీన్ని సింపుల్గా ఇలా గుండ్రంగా ఈ ఎక్స్ వై జెడ్తోనే చూసిస్తే సరిపోతుంది ఎస్ ఆర్బిటాల్ ఇది. తర్వాత వచ్చేసి పి ఆర్బిటాల్. సో ఇది వచ్చేసి మనకి డంబుల్ షేప్లో ఉంటుంది. ఓకేనా, డంబుల్ షేప్లో ఉంటుంది. దీన్ని మనం ఇప్పుడు డంబుల్ షేప్ అంటే ఇట్లా ఉంటుంది. ఓకేనా, మీరు ఒక రెండు మూడు పాయింట్స్ అనేది కూడా యాడ్ చేస్తే మనకి డయాగ్రామ్కి మంచి మార్క్స్ అనేవి పడతాయి. తర్వాత దీంట్లోని ఈ పి ఆర్బిటాల్ అనేది త్రీ టైప్స్గా ఉంటుంది. Three types, first P X, P Y, P Z. ఓకేనా, ఈ త్రీని మనం ఇప్పుడు పార్ట్స్ అనేది చూపిస్తే మనకి మార్క్స్ అనేది కొంచెం హై లెవెల్లో పడతాయి అన్నమాట. సో ఫస్ట్ మనం పిఎక్స్ తీసుకుందాం. పిఎక్స్ అనేది ఫస్ట్ ఇట్లా, ఇది X, next Y, next Z. మనం దేనికి ఏ ఏది చూపించాలని అనుకున్నా కానీ మనం ఎస్ కానీ పి కానీ డి కానీ ఏ ఆర్బిటాల్ చూపించాలనుకున్నా కానీ మనం ఈ three types X Y Z అనేది ఖచ్చితంగా గీసుకోవాలి. దీంట్లోని పిఎక్స్ అడిగారు కాబట్టి ఎక్స్ వైపుగా డంబుల్ అనేది డ్రా చేయాలి. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి వై, ఇది ఎక్స్, ఇది వై, ఇది జెడ్. దీంట్లోని మనం వై వైపు డంబుల్ గీయాలి. తర్వాత సేమ్ ఇది ఎక్స్, ఇది వై, ఇది జెడ్. మనకి ఇక్కడ అడిగింది జెడ్ కాబట్టి జెడ్ వైపు డంబుల్ గీయాలి. ఓకేనా, ఇది పి ఆర్బిటాల్ అంటే. నెక్స్ట్ వచ్చేసి D orbital. Next D orbital ఇది డబల్ డబుల్ షేప్లో ఉంటుంది, డబల్ డమ్మిల్.
ఓకేనా? డబల్ డంబిల్ అంటే ఇట్లా ఇట్లా వచ్చేసి ఇట్లా ఉంటుంది. దీన్ని డబల్ డంబిల్ షేప్ అంటారు. ఇది ఫైవ్ టైప్స్ ఫైవ్ టైప్స్ ఉంది. ఈ ఫైవ్ టైప్స్ అనేది first D X Y, D Y Z, D Z X, D X square Y square, D Z square. ఓకేనా? ఇలా ఫైవ్ టైప్స్ ఉంటాయి. ఈ ఫైవ్ టైప్స్ని ఫస్ట్ వచ్చేసి డిఎక్స్వైని తీసుకుందాం మనం. ఫస్ట్ డిఎక్స్వైని తీసుకుందాం. సేమ్ ఫస్ట్ మనం ఇలా అన్నిటి వేసుకోవాలండి. ఇట్లా ఎక్స్ వై జెడ్. ఓకేనా? ఇట్లా ఫైవ్ తీసుకోవాలి. ఇది ఎక్స్ వై జెడ్ సేమ్, ఇది ఎక్స్ ఇది వై జెడ్, ఇంకా టూ, ఇది ఎక్స్ ఇది వై ఇది జెడ్, ఇది X Y sorry Y Z. ఓకేనా? ఇట్లా ఫైవ్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఫైవ్లను ఫస్ట్ మనం స్టార్టింగ్ వచ్చేసి డిఎక్స్వై. డిఎక్స్వై అంటే ఫస్ట్ ఇక్కడ ఎక్స్ మీద ఒక డంబిల్, వై మీద ఒక డంబిల్. ఓకేనా? ఇది ఎక్స్వై. నెక్స్ట్ వచ్చేసి వైజెడ్. ఫస్ట్ why మీద ఒక డంబిల్, జెడ్ మీద ఒక డంబిల్. ఓకేనా? ఇది వైజెడ్. తర్వాత జెడ్ఎక్స్, జెడ్ మీద ఒక డంబిల్, ఎక్స్ మీద ఒక డంబిల్. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఏమన్నా ఎక్స్ స్క్వేర్ వై స్క్వేర్ అని అడిగిండు కాబట్టి మనం ఎక్స్ వై తీసుకుంటే సరిపోద్ది. మళ్ళీ ఎక్స్ మీద ఒకటి, వై మీద ఒకటి. ఓకేనా? నెక్స్ట్ జెడ్ స్క్వేర్ అని అడిగిండు అంటే టూ టైమ్స్ అనమండు. ఒక ఫస్ట్ మనం ఒకవేళ తీసుకోవాలనుకుంటే ఇట్లా స్మాల్ తీసుకొని తర్వాత ఇట్లా మళ్ళీ దీని మీద డ్రా చేసుకోవచ్చు. లేదంటే ఒకటే తీసుకున్న తర్వాత ఇట్లా మధ్యలో ఇట్లా రౌండ్ షేప్ తీసుకున్నా సరిపోతుంది. ఓకేనా? ఇదండి ఇట్లా ఫైవ్ టైప్స్. ఇట్లా మనం ఈజీగా చేస్తే మనకి ఖచ్చితంగా మంచి మార్క్స్ అనేది పడతాయి. Okay friends, thanks for watching. Video మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కంపల్సరీ షేర్ చేయండి. Thanks for watching. Thank you.